పంచముఖి ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చదరంగ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకి గౌరవ అతిథిగా మన Mandamarri area circle inspector Shri Sasidhar Reddy గారు, మంచిర్యాల జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ సిరాజ్ గారు, పంచముఖి ఆలయ ట్రస్ట్ అయ్యగారు శ్రీ అనంతాచార్యులు గారు, ఇంకా వారి కృష్ణకాంత్ గారు, వారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నాము. మరి చిన్నారులందరూ ఈ టోర్నమెంట్లో ఎంతో ఆసక్తిగా పాల్గొంటున్నారు. ఇటువంటి చెస్ టోర్నమెంట్స్ నిర్వహించడం వలన మరి పిల్లల్లో ఇంకా మెంటల్ అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు అతి ముఖ్యమైన రోజు, స్వామి వివేకానంద గారి జన్మదినము. ఈ జన్మదినము సందర్భంగా మరి పంచముఖ ఆలయ ట్రస్ట్ వారు ఈ చెస్ టోర్నమెంట్ నిర్వహించడము చాలా సంతోషకరము. ఈ చెస్ టోర్నమెంట్ దిగ్విజయంగా జరగాలని మరి సింగరేణి తరపున కూడా వారికి అన్ని సహాయ సహకారాలు అందజేస్తామని, భవిష్యత్తులో ఇటువంటి టోర్నమెంట్స్ ఇంకా కండక్ట్ చేసి చెస్ అభివృద్ధికి పాటుపడాలని మరి చెస్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్కి మరి పంచముఖి ఆలయ ట్రస్ట్ వారిని కోరుతున్నాను. Thank you.
వారి వారి ప్రతిభను చూపెడుతూ ఈ యొక్క ఇంటర్నేషనల్ యూత్ డే సందర్భంగా వివేకానందుని యొక్క పుట్టినరోజు. మరి అందరూ తెలుసు, యూత్ అందరూ కూడా కొత్త కొత్త ఆలోచనలతో, ఇన్నోవేటివ్ ఐడియాస్తోని మీరందరూ కూడా ముందుకెళ్ళి దేశ అభివృద్ధికి అందరూ కూడా పాటుపడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎట్ the same time అందరూ కూడా మీ యొక్క భవిష్యత్తులో మీ యొక్క పేరెంట్స్ని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా వారి బాగోగులు కూడా చూసుకోవాలని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు పంతులు గారు కృష్ణకాంత్ గురించి చెప్పాలంటే, తను నేను వచ్చిన కాంచి కూడా ఒక 2-3 ప్రోగ్రామ్స్ మా ద్వారా కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఇంటీరియర్ విలేజెస్, దేవాపూర్ ఇంటీరియర్ విలేజెస్లలో అక్కడికి వెళ్ళి కూడా కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే నిరుపేద యువతకి పెళ్లి చేయడం జరిగింది. అట్లా ఇట్లాంటి ఇన్నోవేటివ్స్ ఇదైతే సోషల్ సర్వీస్ యాక్టివిటీస్తోని తను ఎప్పటికీ ముందుంటా ఉన్నాడు. దానికి అందరూ కూడా సహకరిస్తున్నారు, అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం. అట్లనే ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు కొనసాగించాలని, మరి పిల్లలు ఎంతో ఆసక్తితో వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు, అందరూ కూడా అన్ని టీమ్స్ అన్ని కూడా పాల్పంచుకున్నాయి. అందరూ కూడా బెస్ట్ విషెస్ తెలియపరుస్తున్నాను. మీ యొక్క మెంటల్గా ఏదైతే యాక్టివ్ ఉండాలనో ఈ చెస్ ద్వారా మీ యొక్క మెంటల్ ఎబిలిటీ అనేది పెరుగుతుంది. చదువుకునే పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడి నుంచో వచ్చిన తల్లిదండ్రులకు, పిల్లలకు అందరికీ కూడా మా యొక్క డిపార్ట్మెంట్ తరఫున కూడా అందరికీ ఆల్ the best తెలియపరుస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Thank.